ఈరోజు చిప్పిలి గ్రామం అంటేనే మదనపల్లి నియోజకవర్గంలో ఒక ప్రత్యేకత ఉంది. ఎప్పుడు కూడా అందరికీ నేనుంటాను, ముందుంటాను అన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉండారంటే ఈ మదనపల్లి నియోజకవర్గంలో మన చలపతన్న. అటువంటి మరి పిఎస్ఆర్ గ్రూప్ ఆధ్వర్యంలో ఈరోజు ఎంతో మంది యువకులు ఉత్సాహంగా, ఎంతో ఉల్లాసంగా ఈ వాలీబాల్ టోర్నమెంట్ ఆడడం జరిగింది. మీకు ఒకటే తెలియజేస్తున్నాం, విజేతలందరూ ఇంకా బాగా కష్టపడాలని, విజేత కానోళ్ళు ఎవరు కూడా ఇంకా మెరుగ్గా మెరుగుపరచుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఎందుకంటే మన నాయకుడు 2047వ సంవత్సరం విజన్ 20 ఏ విధంగా చెప్పాడో 2047 విజన్ గా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఈ రోజు పయనిస్తున్నారు. అందులో భాగంగా మన మంత్రి రాంప్రసాద్ రెడ్డి స్పోర్ట్స్ మినిస్టర్, అదేవిధంగా నా మిత్రుడు అనిమినేని రవినాయుడు గారు శాప్ చైర్మన్ గా ఎన్నికైన సంగతి మీ అందరికీ తెలిసిందే. దగ్గరలోనే వాళ్ళిద్దరిని తీసుకొచ్చి ఇక్కడ మదనపల్లి నియోజకవర్గంలో కని విని ఎరుగని రీతిలో జిల్లా వ్యాప్తంగా కూడా మంచి కార్యక్రమాన్ని స్పోర్ట్స్ నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఎంతో మంది ప్రతిభను గుర్తిస్తేనే ఈరోజు రాష్ట్ర స్థాయిలో గాని దేశ స్థాయిలో గాని ఎంతో మంది క్రీడల్లో రాణించగలుగుతున్నారు. ఎవరు ప్రతిభను గుర్తించలేకపోతే ఎక్కడ పల్లెల్లో ఉండేవాళ్ళు పల్లెల్లో ఉంటారు, గ్రామాల్లో ఉండేవాళ్ళు గ్రామాల్లో ఉంటారు, పట్టణాల్లో ఉండేవాళ్ళు పట్టణాల్లో ఉండిపోతున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము మా మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారికి, అదేవిధంగా నా మిత్రుడు రవినాయుడు గారికి చెప్పడం జరిగింది. అతి త్వరలోనే ఒక పెద్ద కార్యక్రమం రూపొందించి ఇక్కడ మదనపల్లి నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించుకుందామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి నా మిత్రులందరికీ, నా ముందరటువంటి నా క్రీడా సోదర సమానుల అన్నదమ్ములందరికీ ఎప్పుడు ఎల్లవేళలా ఏ టైం అయినా కూడా, ఏం అవసరమైనా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఫోన్ చేయండి, ఎప్పుడైనా పలుకుతా, మీ తమ్ముడుగా మీ అన్నగా ఆశీర్వదించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ జై హింద్.